అలాంటి వాళ్ళంతా గురువు మాటను ఒక రామకృష్ణ పరమహంస దగ్గర వివేకానందుడు కానీ, యుక్తేశ్వర్ గారి దగ్గర యోగానంద పరమహంస కానీ, ఇట్లాంటి వాళ్ళు త్రికరణ శుద్ధిగా గురువుని నమ్మి గురువులు విదేశాలకు వెళ్ళు అంటే వాళ్ళు ఉండిపోయారు, వెళ్ళిపోయారు. మరి కుక్క మాంసం తినమంటే తిన్నాడా లేదా సిద్ధయ్య? అందరూ వీరబ్రహ్మేంద్ర స్వామిని అడిగారట, ఏంటి సిద్ధయ్య అంటే చాలా ఇష్టం, గురువుగారు పార్షియాలిటీ చూపిస్తున్నారు, ఇలా రకరకాలుగా గుసగుసలాడుతున్నారు. గురువు తెలియని ఉంటుందా? అంత శక్తివంతుడు కాబట్టి అంతమందిని ఆకట్టుకుంటాడు. అందుకని వీళ్ళందరి డౌట్లు తీరడానికి శిష్యులతో పాటు వెళ్తూ అక్కడ కుక్క చచ్చిపోయిందట. కుక్క చచ్చిపోయి ఉంటే మీలో ఎవరైనా అది తింటారా అని అడిగితే, ఛీ అది ఎలా తింటాం అది ఎలా తింటాం అని వెనక్కి వెళ్ళిపోయారు. కానీ సిద్ధయ్య గురువు చెప్పాడని తినడం వెళ్ళిపోయాడు తినేదా. అవి వెంటనే పళ్ళుగా మారిపోయాయి. అంటే ఎవరు అసలైన శిష్యుడు? గురువు మీద, గురువు మాట మీద నమ్మకం ఉన్నవాడే అసలైన శిష్యుడు. అప్పుడు చెప్పారట వీరబ్రహ్మేంద్ర స్వామి, చూసారా నేను మీ చేత కుక్క మాంసం ఏమైనా తినిపిస్తానా, కానీ మీకు అనుమానం, తినలేదు. కానీ సిద్ధయ్య నా మీద పూర్తి విశ్వాసంతో ఉన్నాడు, గురువుగారు చెప్పారు నేను చెయ్యాలి అని తినడానికి వచ్చేసాడు. అంటే మరి సిద్ధయ్యకి వాళ్ళకి తేడా ఉంది కదా. అంటే గురువుకు నచ్చిన వాడు అలాగే ఉంటాడు. ఎందుకు నచ్చుతాడంటే వాడి త్రికరణ శుద్ధి, వాడి నమ్మకం, వాడి విశ్వాసం.